brs అధినేత గత ఏడాది ఎక్కడా కనిపించలేదు. పార్లమెంటు ఎన్నికల సందర్భంగా kcr ప్రచారానికొచ్చారు. అన్ని జిల్లాల్లో పర్యటించారు. అయితే పార్లమెంట్ ఎన్నికల్లో ఒక్క సీటు కూడా brs సాధించలేకపోయింది. దీంతో kcr నాటి నుంచి ఎర్రవెల్లిలోని ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. ఎవరైనా ఆయన్ను కలవాలనుకున్నా అక్కడకు వెళ్లాల్సిందే తప్ప ఆయన బయటకు రావడం లేదు. ఇటీవల మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణించిన ఫామ్ హౌస్ నుంచి ఒక సంతాప ప్రకటన అయితే పంపారు తప్ప ఆయన మాత్రం బయటకు రాలేదు. నిజానికి మన్మోహన్ సింగ్తో ఉన్న అనుబంధంతో ఆయన ఢిల్లీకి వెళ్లి నివాళులర్పించాల్సిన తరుణంలో ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. మరొకవైపు అసెంబ్లీ సమావేశాలకు కూడా దూరంగా ఉన్నారు. బడ్జెట్ సమావేశాలకు రాలేదు. సరే, ఇటీవల మన్మోహన్ సింగ్ మృతికి సంతాపం తెలిపేందుకు ప్రత్యేకంగా సమావేశమైన సభకు కూడా kcr హాజరు కాకపోవడం చర్చనీయాంశమైంది. తనకు మన్మోహన్ సింగ్తో ఉన్న అనుబంధం ఆయన తన నోటి నుంచి చెప్పి ఉంటే బాగుండేది అన్న అభిప్రాయం అందరిలోనూ ఉన్నా ఆయన దూరంగానే ఉన్నారు. ఇక telangana లో అనేక కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. formula ఈ కార్ రేసు కేసులో ktr ఏ వన్ నిందితుడిగా ఉన్నారు. ఆయనపై ఇటు ఏసీబీ కేసు నమోదు చేసి విచారణ జరుపుతోంది. మరోవైపు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు కూడా నోటీసులు జారీ చేశారు. ఈడీ అధికారులైతే ఈ నెల ఏడవ తేదీన విచారణకు హాజరు కావాలని నోటీసులు జారీ చేశారు. ఏసీబీ అధికారులు కూడా ఈ కేసులో విచారించే అవకాశాలున్నాయి. అంతేకాదు, అరెస్టు చేస్తారన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఈ నేపథ్యంలో పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా అంతా తానే అయ్యి ఇన్ని రోజులు కార్యకర్తలకు భరోసాగా ఉన్న KTRకు నోటీసులు వచ్చిన సమయంలోనైనా kcr బయటకు రాకపోవడం గులాబీ పార్టీలో చర్చనీయాంశమైంది. అసలు KCRకు జనంలో తిరిగే ఆలోచన ఉందా లేదా అన్నది కూడా పార్టీలో తెలియకుండా ఉంది. kcr బయటకొచ్చి జనంలో తిరిగితే కార్యకర్తలకు కూడా ధైర్యం కలుగుతుందని తెలిసినా ఫామ్ హౌస్కే పరిమితమవ్వడమేంటన్న ప్రశ్న అందరిలోనూ కలుగుతోంది. ఎర్రవెల్లి ఫామ్ హౌస్లో kcr కేవలం వ్యవసాయ పనులు చూసుకుంటూ గడిపేస్తున్నారు. కొత్త ఏడాది శుభాకాంక్షలు తెలిపేందుకు కూడా అక్కడకు నేతలు వెళ్లాల్సిన పరిస్థితి. telangana లో congress ఇచ్చిన హామీలు అమలు చేయడం లేదని, రైతులకు ఇంతవరకు భరోసా అందలేదని ఆ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఈ సమయంలో kcr వచ్చి కనీసం మీడియా సమావేశం నిర్వహించి ప్రభుత్వంపై విమర్శలు చేస్తే ఇటు ప్రజల్లోనూ అటు కార్యకర్తల్లోనూ ధైర్యం కలుగుతుందని, కానీ కనీసం ఆ పని కూడా చేయకపోతే ఎలా అన్న ప్రశ్నలు గులాబీ పార్టీ నుంచి వినపడుతున్నాయి. అనేక మంది పార్టీ నేతలపై అక్రమ కేసులు పెట్టి అరెస్టు చేస్తున్నా kcr బయటకు రాకపోవడంపై పార్టీలోనే ఒకింత నిరాశా నిస్పృహలు బయలుదేరాయి.